అంటగట్టి ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కుల రాజకీయాలు, శవ రాజకీయాలు చేస్తారని రాష్ట్రం అంతా తెలుసు. ఎందుకంటే శవ రాజకీయాలు చేయడంలో దిట్ట జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన తొలి అడిగే వాళ్ళ నాన్నగారు శవంతో మొదలు పెట్టారు, తర్వాత బాబాయ్ శవంతో పూర్తి చేశారు. ఇంకా ఏం రాజకీయాలు చేయాలని చూస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఒక మంచి పరిపాలన కూటమి ప్రభుత్వం రాష్ట్రానికి అందిస్తుంది, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంది. అది ఎలాగైనా సరే రెండు పార్టీలు విడగొట్టాలి అని చెప్పి ఏ చిన్న సందర్భం ఎక్కడ ఏ మారుమూల జరిగినా దాన్ని తీసుకొచ్చి జనసేన పార్టీకి ఆమోదించడం చాలా సిగ్గుచేటు అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారు కానీ అలాగే వైసీపీలో ఉన్న కాపులకు కానీ నేను తెలియజేస్తున్నా. మీకు కాపు కులం ఇప్పుడు గుర్తొచ్చిందా? నేను వైసీపీలో ఉన్న మాజీ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ మంత్రులకు కానీ అందరినీ అడుగుతున్నా నేను జనసేన పార్టీ నుంచి, మీకు కాపు కులస్తుల మీద ఇప్పుడు ప్రేమ వచ్చిందా? కాపు యువత మీద మీకు ఇప్పుడు ప్రేమ వచ్చిందా? 5 సంవత్సరాలు అక్కడే ఏమైపోయారు మీరు? కాపులకి ఎంత న్యాయం చేశారు మీరు? కాపు యువతకి ఎన్ని ఉద్యోగాలు ఇప్పించారు మీరు? కాపు యువతను చదువుకోవడానికి ఎంతమంది విదేశీ విద్యా పథకానికి పంపించారు మీరు? మీరా మాట్లాడేది కాపుల గురించి? మీరా మాట్లాడాల్సింది కాపుల గురించి? కాపులకి అన్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది మీరు మాట్లాడుతున్నారా? 5 సంవత్సరాలు రాక్షస పాలన, రాష్ట్రాన్ని